హలో ఆల్. ఈ సితార కోసమైతే నేను తిట్లు తిన్నాననమాట. తిట్లు తిన్నాను ఎందుకు, ఏంటి అనేసి వీడియోలో అయితే చెప్తాను. లాస్ట్ దాకా చూడండి, వినండి. ఇందులో ఏంటంటే కొన్ని అచ్చ తెలుగు పదాలైతే వాడాలి అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మా దొరసాని కూడా చూస్తది కదా! కొంచెం అర్థం కాకుండా ఉండడానికి అచ్చ తెలుగు పదాలు వాడదామని అనుకుంటున్నాను. ఈ సితార కోసం ఎందుకు తిట్టించుకున్నానంటే ఇదేంటంటే పొద్దున్న తీయాలి, సాయంత్రం వెయ్యాలి అనమాట. నేను ఒకరోజు అయితే వేయడం మర్చిపోయాను నా సాయంత్రము. అందుకనేసని ఎందుకు వేయలేదు అది ఇది అనేసని కొంచెం సేపు గడబడా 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 అనేసని అన్నదనమాట. సరే అనేసని సరే వేయడం మర్చిపోయాను అన్నది అంటే ఊరుకుంటారా? ఊరుకోరు కదా! వాళ్ళు తిట్టాల్సింది తిడతారు, అనాల్సింది అంటారు. సరేలే అనేసని ఇంకా ప్రతిరోజు ఇంకా ఇది చేసినప్పుడు, ఈ గది చేసినప్పుడల్లా ఏం చేస్తానంటే మొత్తం అంతా అయిపోయిన తర్వాత సితార సరిగ్గా వేశానా లేదా ఏంటి అనేసి మళ్ళీ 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 చూసుకుంటాననమాట. ఇంకా మనం ఒకసారి దేనికైనా వచ్చిన తర్వాత ఇదే చేస్తాను, ఇదే చేయాలి అని ఏముండదనమాట. అన్నీ కలిపి కొట్టి పనులన్నీ చేయిస్తారు. చెయ్యాలి గూడా. అంతే మన ఇవాల్టి video. Thanks for watching. Do follow and like and subscribe. Bye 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 bye.